హాయ్ అండి, ఈరోజు మన gareeb recipesలో చెక్కల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. చెక్కలు కరకరలాడుతూ గుల్లగా ఉంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మనము పిండి కలుపుకునే దగ్గర నుంచి ఫ్రై చేసుకునే వరకు అన్నీ కరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటేనే మనకు చెక్కలు కూడా పర్ఫెక్ట్గా కుదురుతాయి. క్రిస్పీగా గుల్లగా చాలా బాగుంటాయి. తిన్న కొద్దీ ఇంకా తినాలనిపించేలా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఈ టేస్టీ చెక్కల్ని ప్రిపేర్ చేసుకునే ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు లేట్ చేయకుండా చూసేద్దాం రండి. ఈ చెక్కల్ని ప్రిపేర్ చేయడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ బియ్యం పిండి తీసుకున్నానండి. మామూలుగా రేషన్ బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యంతో మిల్లులో పిండి పట్టించి తీసుకున్నాను. ఒకవేళ మీకు కుదరకపోతే మార్కెట్లో దొరికే పొడి బియ్య పిండినైనా తీసుకోవచ్చు. ఈ పిండిని ఇలా వెడల్పాటి పళ్ళెంలోకి వేసి రెడీగా పక్కనుంచుకోండి. ఇప్పుడైతే ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి 2 అంగుళాల అల్లాన్ని తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక 4-5 పచ్చిమిరపకాయలని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పచ్చిమిరపకాయలని తుంచుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే వీటిని గ్రైండ్ చేసి తీసుకుందాము. ఇందులో వాటర్ ఏమీ వేయకుండా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా అనమాట. ఫైన్గా గ్రైండ్ చేసుకోకుండా ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఈ పేస్ట్ని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము పిండిని తీసుకుందాము. ఈ పిండిలోకి 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే ఒక 2-3 రెబ్బల కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ అరగంట ముందు నానబెట్టి తీసుకున్న 2-3 టేబుల్ స్పూన్ల వరకు పెసరపప్పు అండి. ఈ పెసరపప్పుకు బదులు మీరు కావాలనుకుంటే పచ్చిశనగపప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పావు కప్పు వరకు బటర్ని యాడ్ చేసుకోండి. ఇది నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న బటర్ అండి. మీ దగ్గర ఇలాంటి బటర్ లేకపోతే మార్కెట్లో దొరుకుతుంది కదండి అమూల్ బటర్, అలాంటివైనా వేసుకోవచ్చు. లేదా దానికి బదులు ఆయిల్ని బాగా హీట్ చేసుకొని వేడివేడి ఆయిల్ని కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. ఒకవేళ కారం వద్దు అనుకుంటే ఈ పచ్చిమిర్చి కారంతోనే చెక్కల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ పిండిలో బాగా కలిసేలా కలుపుకుందాము. ఇలా పిండిని బాగా నలుపుతూ కలుపుకోండి. అప్పుడే స్పైసెస్ అన్నీ పిండిలో చక్కగా కలిసిపోతాయి అన్నమాట. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకున్నట్లయితే మనకు పిండి ఈ విధంగా చక్కగా కలిసిపోతుంది. అన్నీ బాగా కలిసిపోతాయి అన్నమాట పిండిలో. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి గోరువెచ్చటి నీళ్ళని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు నీళ్ళని కొద్దిగా వేడి చేసి తీసుకున్నానండి. ఈ నీళ్ళని ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి.
పిండి మరీ పల్చగా కాకుండా అలాగే గట్టిగా కాకుండా మనం చపాతీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా ఉండాలండి. ఇలా కొద్ది కొద్దిగా నీళ్ళని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా కలుపుకున్న ఈ పిండిలో నుంచి ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేనైతే ఈ సైజులో పిండిని తీసుకుంటున్నానండి. చూడండి, ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఒకవేళ మీకు చెక్కలు కొంచెం పెద్దవిగా కావాలనుకుంటే ఇంకొంచెం పిండిని ఎక్కువగా తీసుకోండి. నేనైతే మీడియం సైజులో చేస్తున్నానండి. ఇదే విధంగా మొత్తం పిండితో మనము రౌండ్ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందాము. ఇలా ఉండల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇవి ఆరిపోకుండా పైన ఒక క్లాత్ని కప్పేయండి. ఇప్పుడు చాపింగ్ బోర్డ్ తీసుకొని దీనిపైన ఒక పాలిథిన్ కవర్ని ఈ విధంగా పెట్టుకొని దీనికి కొద్దిగా ఆయిల్ని గ్రీస్ చేసుకోండి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఈ ఉండల్ని చూడండి, ఇక్కడ చూపించే విధంగా కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఎన్ని పడతాయో అన్నింటినీ పెట్టి పైన ఇంకొక కవర్తో కవర్ చేసేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకోండి. అంటే అడుగు కొంచెం ఫ్లాట్గా ఉంటే గ్లాస్ని తీసుకొని మనము చెక్కల్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒత్తుకున్నట్లయితే మనకు టైం అనేది చాలా సేవ్ అవుతుంది. పని కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందన్నమాట. ఒకేసారి ఎక్కువ చెక్కల్ని ప్రెస్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా చేసుకున్నట్లయితే చాలా టైం పడుతుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు చాలా ఈజీగా చాలా తొందరగా చెక్కల్ని ప్రెస్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఇలా ఒకరు ప్రెస్ చేసి ఇస్తూ ఉంటే మీరు అప్పటికప్పుడు ఫ్రై చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా పని అయితే అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా మనము ఈ చెక్కల్ని ప్రెస్ చేసుకోవచ్చు. అలాగే ఇలా పల్చగా ఒత్తుకున్నట్లయితే చెక్కలు కూడా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఈ మాత్రం మందం పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ చెక్కల్ని ఒక కాటన్ క్లాత్ మీద ఇలా వేసేసుకోండి. ఇలా అన్ని చెక్కల్ని కూడా ప్రిపేర్ చేసుకొని కాటన్ క్లాత్ మీద వేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలండి. ఈ చెక్కలు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. అప్పుడే చెక్కలు మీరు ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకోండి. అలాగే గ్యాస్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. అప్పుడే క్రిస్పీగా గుల్లగా వస్తాయన్నమాట. చూడండి, ఇలా ఒక నిమిషం ఫ్రై అయ్యాక వీటిని ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. ఇక్కడ చూడండి మీకు చెక్కలు ఎలా కనిపిస్తున్నాయో, ఎలా పొంగుతూ పూరిలాగా ఎంత చక్కగా వస్తున్నాయో. వీటిని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, అంటే రెండు వైపుల నుంచి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా అనమాట. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసేయండి. ఎక్స్ట్రా ఆయిల్ అంతా పోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకొని మిగతా చెక్కల్ని కూడా సేమ్ ఇదే విధంగా ఫ్రై చేసుకోండి.
ఇలా చెక్కలు వేసిన తర్వాత ఒకదానికొకటి అంటుకున్నట్టుగా అయినా సరే ఏం పర్వాలేదండి, కొంచెం కదిపినట్లయితే విడివిడిగా అయిపోతాయన్నమాట. చెక్కలు చూడండి పూరీలాగా ఎంత చక్కగా పొంగాయో. ఫ్రై అయ్యేసరికి క్రిస్పీగా గుల్లగా చాలా పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా అన్ని చెక్కల్ని ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నట్లయితే నెల రోజుల వరకు స్టోర్ ఉంటాయండి. చూడండి చెక్కలు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. సో ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి. Thank you for watching.